కంచే చేనం వేసిందన్న చందంగా మారింది పుప్పాలగూడలో ప్రభుత్వ భూముల కబ్జా కథ. సర్కారీ భూములను రక్షించాల్సిన రెవెన్యూ అధికారులే చిల్లరకు అమ్ముడుపోయి తప్పుడు ధ్రువపత్రాలు సృష్టించి ప్రైవేట్ వ్యక్తులకు కోట్లు విలువ చేసే భూములను దారపోశారు. కోర్టు హెచ్చరికలను సైతం బేఖాతరు చేసి భూముల్లో నిర్మాణాలు చేపట్టారు. అధికార రాజకీయ బలంతో ప్రభుత్వ భూములను ఆక్రమించి ప్రభుత్వ ఖజానాకు చిల్లు పెట్టారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ భూములు యథేచ్ఛగా ఆక్రమణకు గురవుతున్నాయి. భూములను కాపాడాల్సిన రెవెన్యూ అధికారులు డబ్బులకు ఆశపడి కోట్ల రూపాయల భూములను ప్రైవేట్ వ్యక్తులకు అప్పనంగా అప్పగిస్తున్నారు. మొన్న గోల్డ్ స్టోన్ భూముల వ్యవహారం, శిల్పారామం ఎదురుగా ఉన్న భూములు, తాజాగా పుప్పాలగూడలో వెయ్యి ఎకరాల భూమిని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించిన అధికారులు ప్రభుత్వ ఖజానాకు యాభై వేల కోట్ల రూపాయల నష్టాన్ని కలిగించినట్లు ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. ప్రభుత్వ భూమిని కాజేసేందుకు కొందరు వ్యక్తులు తప్పుడు ధ్రువపత్రాలను సృష్టించి స్థానిక రెవెన్యూ అధికారితో కుమ్మక్కై కోట్ల రూపాయల విలువైన భూములను వారి వారి పేర్లతో రిజిస్ట్రేషన్ చేశారని స్థానికులు సేకరించిన సమాచార హక్కు చట్టం ద్వారా వెలుగు చూసింది. రెండు వేల ఆరు కంటే ముందు నుండే భూదందా సాగిందని ఆధారాలు చూపుతున్నారు. భూమికి సంబంధం లేని వారి పేరిట భూములను రిజిస్ట్రేషన్ చేయడం ఒక ఎత్తైతే కోర్టు ఉత్తర్వులను కూడా ధిక్కరించి భూముల్లో నిర్మాణ పనులు చేస్తున్నారు. ఎంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం కానీ రెవెన్యూ అధికారులు కానీ చేమకుట్టినట్లేదు. కళ్లు అప్పగించి చూస్తున్నారే గాని వారిపై చర్యలు తీసుకోవడంలో పూర్తిగా వైఫల్యం చెందారు.
రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం పుప్పాలగూడ విలేజ్లో సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఏడు నుంచి మూడు వందల నలభై ఐదు వరకు, మూడు వందల నలభై ఐదు నుంచి తర్వాత మూడు వందల అరవై ఎనిమిది, మూడు వందల ఎనభై, ఈ మొత్తం సర్వే నెంబర్లో మొత్తం తొమ్మిది వందల యాభై ఎనిమిది ఎకరాల ఇరవై నాలుగు గుంటలు కాంచీక భూమి ఉందండి. ఈ తొమ్మిది వందల యాభై ఎనిమిది ఎకరాల ఇరవై నాలుగు గుంటల్లో నూట తొంభై ఎనిమిది ఎకరాల ముప్పై గుంటలని హైకోర్టులో ఉన్న ఆర్డర్స్ని హైకోర్టు కొట్టేసింది అనమాట. అంటే అన్నీ కూడా నకిలీ పత్రాలతోటి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ ఆధారంగా ఈ సీసీఎల్ఏ వాళ్ళు అలాట్మెంట్ చేశారు అని చెప్పని హైకోర్టు రెండు వేల పదహారు ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు హైకోర్టు కొట్టేసిందండి. అది నూట తొంభై ఎనిమిది ఎకరాలు కొట్టేయంగా మిగిలిన ఎనిమిది వందల ఎకరాలు సుమారు ఆ దాంట్లో అది కూడా అట్లాంటి సిమిలర్ ఆర్డర్స్ ఏముందని చెప్పినది నేను ఆర్టీఐలో సేకరించిన సమాచారంతో బయటపడింది. ఆ ఆ బేస్ చేసుకొని నేను మార్చిలో కలెక్టర్ గారికి నేను కంప్లైంట్ ఇచ్చాను, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి. తర్వాత సీసీఎల్ఏకి ఇచ్చాను, రెవెన్యూ కమిషనర్ గారికి ఇచ్చాను. ఇంతవరకు ఏమీ యాక్షన్ లేవు. పైపెచ్చు ఇక్కడ నిర్మాణ సంస్థ నిర్మాణాలు జరిగిపోతూ ఉన్నాయి.
రాజేంద్రనగర్ మణికొండ గ్రామ ప్రాంతంలోని సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఏడు నుండి మూడు వందల నలభై రెండు, మూడు వందల నలభై ఐదు, మూడు వందల అరవై ఎనిమిది, మూడు వందల ఎనభైలో సుమారు వెయ్యి ఎకరాల కాందిశీకుల భూమి ఉంది. వీటిలో అనేక రాబందులు పాగా వేశాయి. నకిలీ ఫోర్జరీ పత్రాల ఆధారంగా భూమిని ఆక్రమించి వారి పేరుతో బోర్డును పాతిపెట్టారు. ఇక్కడ ఎటువంటి నిర్మాణాలు చేపట్టరాదు. ప్రభుత్వ భూమిలో ప్రైవేట్ వ్యక్తుల పేరిట బోర్డు పెట్టరాదని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కానీ కోర్టు ఆదేశాలు అధిగమించి నిర్మాణాలు చేపట్టడంతో పాటు ప్రైవేట్ వ్యక్తుల పేరుతో బోర్డులు వెలిశాయి. ప్రభుత్వం కానీ అధికారుల నుండి కానీ స్పందన కరువైంది. గతంలో ఇక్కడ పనిచేసిన రెవెన్యూ అధికారి కాసుల కక్కుర్తిపడి వారి పేరిట భూములు పంచారని ఆరోపిస్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు పక్కనే ఉన్న భూములు కూడా ప్రభుత్వ భూములే. వాటిలో కూడా నిర్మాణాలు చేపట్టరాదు. కానీ అధికార పార్టీకి చెందిన కొందరు వ్యక్తులు, మాజీ డీజీపీకి సంబంధించిన బంధువులు నియమాలను ఉల్లంఘించి నిర్మాణాలు చేపట్టారు.
ఈ నిర్మాణాలపై గాని యజమానులపై గాని అధికారులు చర్యలు తీసుకోవడం లేదు.
Two eighty, two eighty one, two eighty five, two eight ninety seven, two ninety eight, two ninety nine, three hundred, three hundred and three ninety four ఈ సర్వే నెంబర్లోనే తొంభై తొమ్మిది ఎకరాల నాలుగు గుంటలు ఈ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జాయింట్ కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారండి. ఆ ఆర్డర్ మొత్తం కూడా అంటే ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ బేస్ చేసుకుని ఇచ్చున్నారు. ఆ ఆర్డర్ని అంటే కొ- కొట్టేయండి, ఆ దాంట్లో ఉన్న సేల్ డేట్స్ కూడా ఆ, రద్దు చేయాలని చెప్పని కలెక్టర్ గారికి సిఫార్సు చేశారండి. రెండు వేల పదహారు ఆగస్టు రెండో తారీఖు నాడు. ఇవాళ దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది. కలెక్టర్ గారు కనీసం దానిపైన ఒక ఇంచెత్తు కూడా దాని మీద స్పందించిన దాఖలాలు లేవు. అంటే ఎలా ఉందంటే ప్రభుత్వం పైకి చెప్పేది ఒకటి, లోపల జరిగేది ఒకటి అనమాట. IT card అనుకుని ఉన్న స్థలం అనమాట ఇది. అయితే ఇంత విలువైన భూములు అంటే నకిలీ పత్రాలతోటి ఒక పక్క స్వాధీనం చేసుకుంటా ఉంటే కనీసం స్పందించట్లా రెవెన్యూ యంత్రాంగం. అంటే ద- దీని వెనమాల పెద్ద పెద్దలు ఉన్నారండి. అంటే తెలంగాణ ప్రభుత్వంలో కూడా కొంత ప్రముఖులు ఉన్నారన్నమాట. ఆ ప్రముఖులు ఉంటాను ఏమవుతుందంటే, ప్రముఖులు ఉంటామంటే వీళ్ళు పోయి వాళ్ళు కలిచారు, వాళ్ళకి ఇవ్వాల్సిన వాటర్ వాళ్ళకి ఇచ్చారు. సో దాంతో ఏమైపోతుందంటే వా- వాళ్ళు కూడా వెనక ముందు ఆడే పరిస్థితి అనమాట.
వజ్ర పేరుతో నిర్మాణాలు చేపట్టిన భూములు కూడా ప్రభుత్వానివే. కానీ ప్రైవేట్ వ్యక్తులు తలదూర్చి వారి బంధువుల పేరుతో నిర్మాణాలు చేపట్టారు. వీరిని ప్రశ్నించే అధికారి కానీ నిలదీసే ప్రభుత్వం కానీ కనిపించడం లేదు.
ఇంత స్పష్టంగా ఇప్పుడు నా లా- నగరంలో డ- డబుల్ బెడ్రూమ్ బిల్డింగ్ కడదామంటే స్థలాలు లేవని చెప్పి స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇక్కడ వందల ఎకరాలు కబ్జాలు అవుతా ఉంటే చూస్తా ఉన్నాం. మనం మియాపూర్ చూసాము, గోల్డ్ ప్రసాద్ గారు ఎన్ని వేల ఎకరాలు ఎన్ని వందల ఎకరాలు కబ్జా పెట్టిన చూసాము. అట్లే జరుగుతూ ఉంటే అంటే ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేని చెప్పి అర్థమైపోతా ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే ప్రభుత్వం దీనిపైన అంత సుమోటోగా మొత్తం రివిజన్ చేసి దీంట్లో ఉన్న అలాట్మెంట్ ఆర్డర్స్ ఏంటి, ఎవరికి అలాట్మెంట్ చేశారు, ఆ వాస్తవంగా ఆ ఉన్న అలాట్స్ ఈ ఉన్న ప్రజెంట్ ఉన్న వాళ్ళకి ఉన్న లింక్ ఏంటి అనేది మొత్తం కూడా ఆ, సమగ్రంగా దర్యా దర్యాప్తు చేయాలని చెప్పని, అవసరమైతే దీనిపైన సభ అంటే సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పని డిమాండ్ చేస్తున్నామండి.
యాభై వేల కోట్ల విలువైన భూములు ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి చేరాయి. అక్రమార్కులు చిక్కించుకున్న భూములను ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరిచి భూములను రక్షించాల్సిన